తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కంబం సిద్ధారెడ్డి. వీడియోని వీక్షించే ముందు నాదొక విన్నపము. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిచే రచించబడిన కాళికాంబ సప్తశతిలోని పదకొండు నుండి ఇరవై పద్యాలను మీకు వివరించబోతున్నాను. అష్టమదములున్న అధమాదముండగు కష్టపడెడువాడు గనుడు జగతి. పరుల కూటి కాసపడును దౌర్భాగ్యుండు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, అష్టమదములను కలిగినట్టివాడు అనగా ధనముచే మదోన్మత్తుడు కావడం, కుల మదముతో విర్రవీగటం, అధికార మదముచే విచ్చలవిడి చేయటం, యవ్వన మదముచే ప్రవర్తించటం, మంచి రూపవంతుడిననే మదమును కలిగి ఉండటం, నేనే శాస్త్ర పారంగతుడిననే మదముచే ప్రవర్తించడం, తపశ్శక్తిని పొందాననే మదముతో ప్రవర్తించడం, బలముతో విర్రవీగడం, ఇట్టి లక్షణములు కలిగినట్టివాడు అధములలోకెల్లా మిక్కిలి అధముడగును. ఈ సువిశాలమైన జగత్తునందు తన కష్టార్జితాన్ని నమ్ముకొని జీవనాన్ని సాగించునట్టివాడే గొప్పవాడు. అలా కాక పరుల కూటి కొరకు ఆశపడునట్టివాడు మిక్కిలి దౌర్భాగ్యుడగును కదా. చదువ చదువ పుట్టు చదువున రుచి పుట్టు, మలచి చదువ నొక్క తలపు పుట్టు, తలపు పుట్టు చదువు తలప తానేదయా. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, మిక్కిలి ప్రీతితో చదువంగా ఆ చదువులోని సారం అంతా తెలుస్తుంది. ఇంకా చదవాలన్న కోరిక పుడుతుంది. అలా చదువంగా దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలన్న ఒక క్రొత్త ఆలోచన పుడుతుంది. ఆ తరువాత ఆలోచించి దాని సారాన్ని పూర్తిగా గ్రహిస్తే సమస్తము తానే అవుతాడు. తృప్తి లేనివాడు దేహి దేహి యటంచు కన్న కన్న వారి కాళ్ళు పట్టు, కాళ్ళు పట్టినంత కడుపు నిండగబోదు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, తనకు ఎంత సంపద ఉన్నా తృప్తి చెందని వాడు దేహి దేహి అని అడుక్కుంటూ కనపడిన వారందరి కాళ్ళు పట్టుకొని వేడినను ఎటువంటి ప్రయోజనం లేదు. అలా చేసినంత మాత్రాన కడుపు నిండదు. కష్టపడి పని చేసినప్పుడు వచ్చిన సంపదే తృప్తిని ప్రశాంతతను తెచ్చిపెడుతుంది. భోగమనుభవింప రోగాల భయమబ్బు, వాద భయము శాస్త్రవాదమునను భయము లేని దొక్క వైరాగ్య భాగ్యమే. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, సంపదలు ఎక్కువై అన్ని సుఖాలు అనుభవిస్తూ ఉన్నవారికి రోగాల భయము ఉంటుంది. ఎందుకంటే శరీరానికి ఏ పని లేకుండా ఎట్టి శ్రమను చేయకుండా ఉంటే అనేక రోగాలు వస్తాయి. అన్ని శాస్త్రములు చదివిన వారికి వాద భయం ఉంటుంది. వారికి విమర్శించున్నప్పుడు భయము కలుగుతుంది. కానీ అన్నియును వదిలిపెట్టి బంధాల నుండి దూరమైపోయిన వారికి ఎలాంటి భయాలు ఉండవు కదా. తనువు ముడతా పడనా తల తెల్లవారినా, చెవులు కనులు ముక్కు చేవ చెడినా, ఆత్మలోని ఆశ హద్దు పద్దులు మీరు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, వయసు పైబడుతున్న కొద్దీ శరీరము ముడతలు పడుతుంది. తలలోని వెంట్రుకలన్నీ కూడా తెల్లగా నెరిసిపోతాయి. చెవులు, కన్నులు, ముక్కు వీటితో కూడినట్టి ఇంద్రియములు అన్నీ కూడా దృఢత్వాన్ని కోల్పోయి ముసలితనము వచ్చును. ఆ సమయమునందు అప్పుడే సుఖాలను పొందగోరి సంపదలను ఆశించి ఇంకా బ్రతకాలన్న ఆశను, కుటుంబాన్ని, వంశాన్ని ఎంతో అభివృద్ధిని చేయాలనే ఆశయును పెరుగుతాయి. ఇవన్నీ వదిలివేసినప్పుడే మానవులు ముక్తిని పొందగలుగుదురు.
ఏడు కొండలెక్కి చూడబోయినవాడు కలతలంది బోడి తలగవచ్చు. ఏడు మెట్టులెక్కి ఈక్షింపమోక్షంబు కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, కలియుగ వైకుంఠముగా పేరుగాంచిన తిరుమలలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొనుటకై ఏడు కొండలను ఎక్కి తిరుమల శ్రీవారిని దర్శనము చేసుకొని తిరిగి వచ్చినప్పుడు బోడిగుండుతో వస్తాడు. కాని కాలి నడకన ఏడవ మెట్టును ఎక్కి మిక్కిలి పవిత్రంగా నిశ్చలమైన భక్తితో నిన్ను నీవు మరచి ఆ భగవంతుని మీద మనస్సును నిలిపిన భక్తులను కాపాడునట్టి ఆ కరుణామూర్తి నీకు తప్పక ముక్తిని ప్రసాదించును కదా. విద్య విశ్వమందు వివరింపకుండెనా గురుని గురుతు కుప్పకూలిపోవు. బుద్ధి కలుగు గురుడే పూర్ణ స్వరూపుడవు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, నిరంతర విజ్ఞానముతో జ్ఞానాన్ని ప్రసాదించే విద్యను సమస్త విశ్వమునంతటా వ్యాపింపజేయకుండిన ఎడల గురువు గుర్తింపునకు అర్థమే లేక కుప్పకూలిపోవును. ఒక మంచి గుణాలు కలిగినట్టి బుద్ధిమంతుడైనట్టి గురువు విద్య యొక్క విశిష్టతను ప్రాముఖ్యతను తెలిపి దానిని బోధించి విస్తారపరచాలనే లక్ష్యమును కలిగినట్టి గురువుయే మిక్కిలి పేరు ప్రఖ్యాతులు పొంది పరిపక్వతను చెంది పరిపూర్ణమైన గురువుగా చాలా ప్రసిద్ధుడగును కదా. బ్రతుకులెల్ల మాయా భవబంధములు మాయా తెలివి మాయ తన్ను తెలియమాయా మాయ తెలియువాడు మర్మజ్ఞుడగు యోగి. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, ఈ సువిశాలమైన ప్రపంచమంతా మాయతో కూడినట్టిది. మానవుని జీవితాలన్నీ మాయనే, జీవిత విధానం మాయ, భవబంధాలన్నీ కూడా మాయనే. అనగా తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాసులు వీరందరూ కూడా ఎవరికి ఎవరు తుది సమయమునందున ఏ ఒక్కరునూ తోడురారు కదా. తెలివితేటలన్నీ కూడా మాయనే, తనను తాను తెలుసుకోవడం కూడా మాయనే. ఈ మాయా మర్మ రహస్యాన్ని ఒక యోగి మాత్రమే తెలుసుకోగలుగును. ఆ విధంగా తెలుసుకున్నట్టి వాడే అసలు సిసలైన యోగి. కాబట్టి మాయను తెలుసుకోవడమే ప్రధానం కదా. పరుల తిట్టనోరు పాప పంకిలమౌను, పెద్దలను నుతింప శుద్ధియగును. నోటి మంచితనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, నీ నోటి మాటలతో పరులను దూషిస్తూ నిందించినప్పుడు నీవు పాపాత్ముడిగా పేరు పొందుతావు. నీ నోరు దోషాలతోనూ పాపాలతోనూ నిండి ఉంటుంది. పెద్దల మాటలు వింటూ వారి బాటలో నడిచి వారిని కీర్తిస్తూ మసలుకుంటే నీవు మిక్కిలి పవిత్రతను పొందుతావు. అంతేగాక నీ నోరు శుద్ధి కూడా అవుతుంది. మాటలు మితిమీరి మాట్లాడకుండా నీ యొక్క మాటల వల్ల ఎదుటివారు బాధపడకుండా ఉండునట్లుగా మసలుకుంటూ మంచితనమును పాటిస్తే తప్పక జ్ఞానివి కాగలవు. ప్రకృతి చూచి యోగి పారవశ్యం బందీ, రక్తియుక్తుడైన భక్తి చెడును. భక్తి చెడిన వెనుక భగవంతు కనలేడు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, యోగి అయినవాడు ప్రకృతిని చూసి ఆ ప్రకృతి అందాలకు మిక్కిలి పరవశులై అనేక కోరికలతో నిండిన మనస్సుతో భక్తిని నిర్లక్ష్యం చేసినప్పుడు ఆ భక్తి చెడిపోతుంది. భక్తి చెడిపోయిన వాడు భగవంతుని చూడలేడు. అసలు భగవంతుని దర్శించుటకు భక్తి ఒక్కటే ఏకైక మార్గము కదా.
మీరు నా నుంచి సాహిత్యమునకు సంబంధించి ఏ ఏ అంశాలను కోరుకుంటున్నారో తెలియజేయగలరు. అట్టి వాటిని నేను వీలైనంత త్వరలో చెప్పుటకు ప్రయత్నిస్తాను. ఇట్లు మీ కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.